నమస్తే, welcome to my channel. మనం రెగ్యులర్ cooking కోసం తీసుకునే ఏ brand oil అయినా సరే, ఏ oil అయినా సరే ఎక్కువగా రిఫైన్డ్ ఆయిల్సే. అయితే నేను మీకు ఈరోజు ఒక మంచి brand తో వచ్చిన coldpressed oils చూపిస్తాను. అవి మన tata వారి coldpressed oils అండి. వీళ్ళు SIMPLY BETTER అనే ఒక నేమ్తో coldpressed oils రీసెంట్గా మార్కెట్లోని ఇంట్రడ్యూస్ చేశారు. అందులో అన్ని ఆయిల్స్ ఉన్నాయి. గ్రౌండ్నట్, అలాగే సెసామ్ oil, ఇంకా సన్ఫ్లవర్ oil, కోకోనట్ oil, ఇవన్నీ కూడా coldpressed ఆయిల్సే tata SIMPLY BETTER నేమ్తో మార్కెట్లోకి ఇంట్రడ్యూస్ చేశారు. ఈ oil చూసుకుంటే వీటి డీటెయిల్స్ చెప్తాను మీకు. ఇది 100% unrefined, 100% cold pressed oils. అలాగే ఇవి natural గా ప్రాసెస్ చేసినవి. ఇంకా ఇందులో ఒమేగా యాసిడ్స్ ఉంటాయి, ఇంకా కొలెస్ట్రాల్ ఫ్రీ, తర్వాత natural గా ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఈ ఆయిల్స్లో ఉంటాయి. ఇక ఈ బాటిల్ బ్యాక్ సైడ్ చూస్తే వాటి డీటెయిల్స్ అన్నీ మనకి, అంటే ఆ oil యొక్క డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత ప్రైస్ డీటెయిల్స్, ఇంకా కస్టమర్ కేర్ సర్వీస్ గురించి, ఎక్స్పైరీ డేటు, మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఈ డీటెయిల్స్ అంతా మనకి బాటిల్ బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఇది 1 లీటర్ oil 650 rupees. మనకి యూజువల్గా రిఫైన్డ్ ఆయిల్స్ తీసుకుంటే మన ఈ నువ్వుల నూనె అనేది 450 రూపీస్ వరకు ఉంది. ఈ tata వారి coldpressed ఆయిల్స్లో వచ్చే నువ్వుల నూనె 650 రూపీస్ ఉంది. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. దానికి 2 రీజన్స్ అండి. ఒకటి, ఇది స్లో మెథడ్లో చేస్తారు. ఇంకొకటి, దీనికి వాడే మెటీరియల్, అంటే మనం ఇప్పుడు 1 లీటరు oil ఎక్స్ట్రాక్ట్ చేయడానికి చాలా ఎక్కువ నువ్వులు తీసుకోవాల్సి వస్తుంది. అందుకని ఈ ప్రాసెస్లో చేసిన ఆయిల్స్ కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. ఇక tata వాళ్ళు ఇంతకుముందు tata సంపన్న పేరుతో గ్రోసరీస్ అన్నీ ఇంట్రడ్యూస్ చేశారు. అది ఒక video కూడా నేను చేశాను. ఇప్పుడు tata వాళ్ళు SIMPLY BETTER అనే ఒక నేమ్తో ఓన్లీ coldpressed ఆయిల్స్ని ఇంట్రడ్యూస్ చేశారు మార్కెట్లోకి. ఈ ఆయిల్స్ అనేవి నాకు ఇంకా సూపర్ మార్కెట్లో అవైలబిలిటీ గురించి తెలీదు, కానీ స్విగ్గీ ఇన్స్టామార్ట్లో దొరుకుతుంది. అలాగే జొమాటోలో ఉన్న బ్లింకిట్లో కూడా మనకు దొరుకుతున్నాయి. నేనైతే స్విగ్గీ ఇన్స్టామార్ట్లో తెప్పించుకున్నాను. ఇందులో అన్ని ఆయిల్స్ అవైలబుల్గా ఉన్నాయి, tata వాళ్ళ SIMPLY BETTER oils అంతా. సో ఇప్పుడు మనం ఈ oil అనేది డైలీ కుకింగ్కి యూస్ చేసుకోవచ్చండి. ఈ coldpressed oils అనేవి మనం లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకుని ఏ కుకింగ్కైనా ఇది యూస్ చేయొచ్చు. అంటే డైలీగా మనం జనరల్ కుకింగ్కి. అదే డీప్ ఫ్రైస్ విషయానికి వస్తే ఈ ఆయిల్స్ మనం యూస్ చేయకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. Thanks for watching.